Star9 News కి స్వాగతం.
విజయవాడ వరద బాధితులకు సహాయార్థం నిమిత్తం వాకాడు మండలం టీడీపీ నాయకుల నుంచి 2 లక్షల రూపాయల విరాళం అందజేయడం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చెప్పారు. వాకాడు మండలం టీడీపీ అధ్యక్షులు మధురెడ్డి తరపున 1,00,000 రూపాయలు, అలాగే కల్లూరు గ్రామానికి చెందిన హరీష్ నాయుడు 1,00,000 రూపాయలు అందజేయడం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ పేర్కొన్నారు. ఇంతకు ముందు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వరద బాధితుల సహాయ నిమిత్తం 66,000 రూపాయల సహాయం అందజేయడం జరిగిందన్నారు. సందర్భంగా వాకాడు మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వరద బాధితుల సహాయార్థం వాకాడు మండల పార్టీ అధ్యక్షులు మసూద్ రెడ్డి గారు 1 లక్ష రూపాయలు, అలాగే కల్లూరు హరీష్ బాబు గారు 1 లక్ష రూపాయలు ఈరోజు సీఎం సహాయ నిధికి ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులతో ఆ వార్డులో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఏదైనా అవసరం, అత్యవసర వస్తువులు కానీ అవసరం దాన్ని తీసి ఇద్దామని అనుకుంటున్నాం. అట్లాగే ఇంతకుముందు కూడా వాకాడు మండలం నుంచి 65,000, 66,000 కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాకాడు మండలం నుంచి టోటల్గా 2,66,000 మా తెలుగుదేశం పార్టీ, మళ్ళీ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇచ్చింది. ఎందుకంటే మా వాళ్ళందరూ ప్రతి ఒక్క పార్టీ ప్రెసిడెంట్ స్పందించి డబ్బులు ఇచ్చినందుకు ప్రతి ఒక్క పార్టీ అధ్యక్షుడికి, అక్కడ ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకు కూడా ప్రత్యేక.